ఏడడుగుల బంధం Part thirty one రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి లైక్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గాంధీ హిల్ ఒక అందమైన ప్లేస్లో కూర్చున్నారు ధరణి, రవివర్మ. చెప్పు ధరణి, ఏం చెప్పాలి అనుకుంటున్నావు అన్నారు రవివర్మ ధరణి కళ్ళలోకి చూస్తూ. నేను చెప్తున్నది మీరు తప్పుగా భావించవద్దండి, కానీ మనం ఒక బిడ్డను కనాలి అంటే మీ మీద ఉన్న నింద తొలగిపోవాలి అన్నది ధరణి చాలా గంభీరంగా. ఆ క్షణంలో ఆమెలో ఒక దర్పం కనిపించింది రవివర్మ గారికి. అసలు ఎంత చక్కగా మాట్లాడుతుందో, ఏ విషయమైనా సూటిగా నిజమే అన్నట్లు రవివర్మ గారు చూశారు. మీ తప్పు లేదు అన్నప్పుడు నిందలెందుకు అనుభవించాలి మీరు? ఆస్తి కోసం నాటకాలు ఆడే ఆడవాళ్లతో చాలా ఇబ్బందులు ఉంటాయి అండి. ఒక్కోసారి ప్రాణాలు తీసుకునే అంతటి సమస్యలు పెరుగుతాయి ఒకరి మీద ఒకరికి. మన ప్రతిరోజు ఏదో ఒక వార్త ఇలాంటివి వింటూనే ఉంటాం కదండి అంది నవ్వుతూ. మనం సంపాదించే డబ్బే మనల్ని మనశ్శాంతి లేకుండా చేస్తుంది. అలాంటి అడ్డు గోడలు అన్నీ పగలగొట్టివేయాలి. మీ మీద నింద వేయడం నలుగురిలో నేను భరించలేకపోయాను. ఆ రోజు నాకు నా జీవితం ఏమిటో తెలియలేదు. కానీ మీ కళ్ళల్లో ఉన్న నిజాయితీని మాత్రం నేను గమనించాను. అత్తయ్య గారి మాటల్లోని అంతర్యం అర్థం చేసుకున్నాను. అత్తయ్య గారికి నేను నచ్చాను అంటే నాలో ప్రత్యేకమైన లాయర్ పాయింట్స్ని కూడా ఆమె నోటిఫికేషన్ చేశారు అంటూ నవ్వింది ధరణి. నిజమే కదా, ఇప్పుడు నువ్వు మాట్లాడుతుంటే అలా ఉండిపోయాను నేను కూడా అంటూ నవ్వేశారు రవివర్మ. జీవితం సరదాగా ఆనందంగా గడపాలి, కానీ ఆటంకం అనేది ఒక చిన్న ముళ్ళుగా ఉన్నా కూడా దాన్ని అవతల పారేయాలి తీసి. అటువంటి ఒక్క ముళ్ళును మనం అక్కడ ఉంచితే ముళ్ళ తీగలు అల్లుకుంటూ పోయి మనకి దారి లేకుండా చేస్తుంది. నెలలో నాకు పరీక్షలున్నాయి, హైదరాబాద్లో అక్కడ ఉండాల్సి వస్తుంది. ఈలోపు మీరు అనుకున్న ఆటంకాల చిట్టాను తయారు చేయండి. అవి మొత్తం చూసుకుంటే మనం ఎలా ప్రొసీడ్ అవ్వాలో తెలిసిపోతుంది. హైదరాబాద్లో లాయర్ సుహాసిని గారు నాకు బాగా ఫ్రెండ్. తన స్నేహం వల్లనే నాకు ఇంత తెలివి వచ్చింది అని చెప్పవచ్చు. చదువు పట్ల నేను చాలా శ్రద్ధగా ఉండేదాన్ని. కానీ నెలలో ఎప్పుడో ఒక్కసారి కాలేజ్కి వెళ్ళేదాన్ని. లాయర్ సుహాసిని గారు ఒకసారి విజయవాడ వచ్చారు, మా కాలేజ్కి వచ్చారు. ఆమె అంత స్థాయికి ఎలా ఎదిగారో మాకందరికీ పాయింట్స్ ఇవ్వడానికి వచ్చారు. తాను చెబుతున్నది ప్రతి విషయం నాకు ఎంతో గొప్పగా అనిపించింది. మరొకరు ఎదిగి పోతారేమో అనుకొని చాలామంది తమ గొప్పతనాన్ని బయటకు చెప్పకుండా ఉంటారు. కానీ సుహాసిని గారు అలాంటి మనిషి కాదు. మరీ భయంకరంగా కనిపించే కేసులో ఒక సున్నితమైన పాయింట్ మిస్ అవ్వడం వల్ల పరిస్థితి ఎలా ఉంటుందో అని ఆమె చెప్పిన విధానాన్ని నేను బాగా అర్థం చేసుకున్నాను. ఎంతో సంతోషంగా తన ఆటోగ్రాఫ్ తీసుకున్నాను. నేను అడుగుతున్న ప్రశ్నలకు ఆమె చాలా ఆనందించారు. ఆమె మూడు రోజులు వరుసగా వచ్చారు మమ్మల్ని కలవడానికి. తనే అన్నారు, నీలో ఒక గొప్ప లాయర్ ఉంది అని. లాయర్ ధరణి త్వరలో విజయవాడ నగరాన్ని గడగడలాడిస్తుంది అని కూడా నవ్వారు. తన ఫోన్ నెంబర్ ఇచ్చారు. నేను అప్పుడప్పుడు తనతో మాట్లాడుతూ ఉంటాను. నాకు ఈ చిన్న డౌట్ ఉన్నా కూడా విసుగు అనుకోకుండా చక్కగా చెబుతారు ఆమె. మనం అడిగే ప్రశ్నలు బట్టే ఉంటుంది ఆమె సమాధానం. చరిష్మా మీ లైఫ్లోకి ఎలా వచ్చింది ఏంటి అన్నీ కూడా ఒక ఫైల్ చేద్దాం. ఆస్తి మీ అమ్మ గారి పేర ఉంది. ఈ ఆస్తి మొత్తానికి వారసులు ఆమె, ఆమె సంతతి వదిన, మీరు, మోహన్ వర్మ బావగారిని అత్తయ్య గారు బిజినెస్తో మొదట్లోనే పక్కన పెట్టించడం చాలా మంచి విషయం. సిటీలో అయ్యేసరికి ఆయన డెవలప్ అయ్యారు. కొన్ని సమస్యలు అక్కడితో కట్ అయ్యాయి. మీరెప్పుడైతే బెంగళూరు మహానగరంలో ఏ బిజినెస్ని అంతలా అభివృద్ధి చేశారో అప్పటి నుంచి మీకు సమస్యలు మొదలయ్యాయి అని అనర్గళంగా చెబుతున్న ధరణి వైపు అలాగే చూశారు రవివర్మ గారు. ఒకే ఒక్కసారి చెప్పాడు విషయాలు మొత్తం. ప్రతి విషయాన్ని కూలంకుషంగా అవగాహన చేసుకుంటూ వాటిలోని పాయింట్స్ని బయటకు తీస్తుంది ధరణి. ధరణి గాలిపటాన్ని చిక్కుల్లో తీసినప్పుడే అనుకున్నాను నేను, అనుకున్నది సాధించే వరకు వదలవని. ఏదైనా అంతేనండి, సమస్య చిన్నగా ఉన్నప్పుడే కట్ చేయాలి. చిన్నదైనా పెద్దదైనా సమస్య సమస్యే. అది మనల్ని ఏం చేస్తుందిలే అనుకుంటే అదే మనకు ఎన్నో సమస్యలు తెచ్చిపెడుతుంది. దారిలో గుండు సూది ఉంది మనకెందుకులే అనుకుంటే అది కార్ టైర్ పంచర్ అయ్యి ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది. ఇవన్నీ మీరు అర్థం చేసుకుంటారు అని నాకు తెలుసు. కొత్త పెళ్లి కొడుకుగా ముచ్చటగా ఉన్న మీరు ఇన్ని ప్రశ్నలు వేస్తున్న నన్ను మరొక రకంగా అర్థం చేసుకోకండి. ఇప్పుడు మనం కొత్త జీవితంలోకి అడుగు పెట్టాము కాబట్టి కొత్త నిర్లక్ష్య ధోరణిలో ఉంటాము అని ప్లాన్లు వేసేవాళ్ళు పెద్ద పెద్దవి అమలు చేస్తూ ఉంటారు. అందుకని మనము జరిగిన విషయానికి సాక్ష్యాలు మొత్తం సేకరించాలి, మనకు మనమే ఛేదించాలి. ఆ విషయాలను రహస్యంగానే అది ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు అనుకున్న సాక్ష్యాలు చేతికి అందిన మరుక్షణం ఈ ధరణి వాదించే వాదనకు చరిష్మా తన నోటితోనే నిజం ఒప్పుకోవాలి అని చెబుతున్న భార్య వైపు అసలు నీకు వయసెంత, ఇంత మేధావితనం ఎలా అబ్బింది అంటూ ఆశ్చర్యంగా చూశారు రవివర్మ.
అన్నీ సక్రమంగా ఉన్నవారు ఒక్కోసారి అడ్డుదారులు నడుస్తారు. కానీ ఏదో ఒక లోపంతో కాస్త బాధపడేవారు కొందరు. తన ఉనికిని తాను కాపాడుకోవాలి అని నిరంతరం కృషి చేస్తారు. అందులో నేను రెండవ రకం. ఎవ్వరు ఏమనుకున్నా నేను బాధపడేదాన్ని కాదు. నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి అనుకునేదాన్ని. మీ అంత మంచి భర్త లభించాలి అని మనస్ఫూర్తిగా ఆ దేవతను కోరుకునేదాన్ని. ప్రతి స్త్రీకి కానీ పురుషుడికి కానీ పెళ్లి టర్నింగ్ పాయింట్ అవుతుంది జీవితంలో. అది లైఫ్లో రాంగ్ టర్న్ లేక రైట్ టర్న్ అనేది మనం ఎంచుకునే వారి బట్టి ఉంటుంది. అందుకే ఇప్పుడు ఒక వయసు వచ్చాక మాత్రమే ఆడపిల్లలకు కూడా పెళ్ళిళ్ళు చేస్తున్నారు. తెలివిగా ఉన్నవారు తమ జీవిత భాగస్వాములను చక్కగా ఎంచుకుంటున్నారు అంటున్న ధరణి మాటకు నాలాగా అన్నారు రవివర్మ నవ్వుతూ. అవును, నాలాగా కూడా అన్నది ధరణి అందంగా నవ్వేస్తూ. అత్తయ్య గారికి నేను నచ్చడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అంత ఆస్తితో అంత అందంతో ఒక వయస్సులో ఆమె ఎన్ని తిప్పలు పడిందో భర్త లేకుండా. అది సవతి కొడుకు నిర్లక్ష్య ధోరణి ఏవీ కూడా అత్తయ్య గారు పట్టించుకోలేదు. అటువంటి వారి కార్యదీక్ష పూర్తిగా మీకు రాలేదు అవునా అన్నది ధరణి నవ్వుతూ. అవును ధరణి, లైఫ్ ఎప్పుడు సంతోషంగా ఉండాలి అనుకుంటాను. బాధలు వస్తే నేను తట్టుకోలేను. చరిష్మా సమస్య వచ్చినప్పుడు నేను చాలా డీలా పడిపోయాను. ఏమైపోయేవాడో నాకే తెలియదమ్మా. అమ్మ తన తెలివితేటలతో నన్ను మామూలు మనిషిని చేసింది. అమ్మకు తగ్గ సరైన కోడలివి నువ్వే ధరణి. నువ్వు ఇటువంటి దానివి అన్న విషయాన్ని కనిపెట్టడం కోసం అమ్మ చాలా చక్కటి ప్రయత్నాలు చేసింది అంటూ నవ్వారు రవివర్మ. ఇంతలో ధరణికి ఫోన్ వచ్చింది. ధరణి అంటూ శ్రీనివాసరావు గారు మాట్లాడుతున్నారు. లాయర్ విశ్వనాథ్ గారి అబ్బాయి దేవనాథ్ మన గీతికను చూడడం, నచ్చడం, తాంబూలాలు మార్చుకోవడం కూడా జరిగిపోయాయి. అలా అంతలోనే కుదిరిపోతోంది అనుకోలేదురా, అందుకే మీకు చెప్పలేకపోయాను. కొత్త జంటను ఎందుకు డిస్టర్బ్ చేయడం అన్నారు అందరూ. ఊరికే పెళ్లి చూపులు అనుకుంటే తాంబూలం దాకా వెళ్ళిపోయింది అంటూ ఆనందంగా చెప్తున్న శ్రీనివాసరావు గారి మాటలకు సంతోషపడిపోయింది ధరణి. నాన్నగారు, ఆ అబ్బాయి ఎలాంటివారు ఏంటో తెలుసుకున్నారా అన్నది ధరణి. అమ్మ, ఇంకా మన గీతిక గురించి మనం ఆలోచించాలి. వాళ్ళ కుటుంబం నెంబర్ వన్ అని తెలిసింది. అందరూ ఒకే మాట చెప్తున్నారు. ఇంట్లో వాళ్ళందరూ బంగారం అంటూ గీతిక చాలా అదృష్టవంతురాలు నీలాగే అంటూ నవ్వుతున్నారు శ్రీనివాసరావు గారు. అల్లుడు గారు ఉన్నారమ్మా అంటూ అడిగారు శ్రీనివాసరావు గారు. నేను అన్నీ వింటున్నాను మామయ్య గారు. మీ అమ్మాయి స్పీకర్ ఆన్ చేసింది, ఎంతైనా లాయర్ కదా అంటూ నవ్వారు రవివర్మ. అల్లుడితో సంతోషంగా మాట్లాడారు శ్రీనివాసరావు గారు. కోట్ల ఆస్తులు ఉండి కూడా కొంచెం కూడా గర్వం లేని రవివర్మ గారు అంటే ప్రత్యేకమైన అభిమానం ఏర్పడిపోయింది రాజశేఖర్ నిలయంలో వారికి.
ఇద్దరల్లుళ్ళు వచ్చిన వేళ విశేషం, అన్నీ మంచిగా జరుగుతున్నాయి అంటుంది బాబు మా అమ్మ అంటూ నవ్వుతూ చెప్పారు శ్రీనివాసరావు గారు. అమ్మమ్మ గారికి బాగా తెలుసు నేనెంత మంచివాడినో, కానీ ధరణికి తెలియడం లేదు మామయ్య గారు అన్నారు రవివర్మ గారు నవ్వుతూ. కొత్త జంట ఎంతో ముచ్చటగా ఇలాగే ఆనందంగా కలకాలం ఉండాలి అనుకున్నారు శ్రీనివాసరావు గారు. సరే అమ్మా, బయట ఉన్నారు కదా, నేను తర్వాత చేస్తాను, ఉంటాను అని ఫోన్ పెట్టేశారు శ్రీనివాసరావు గారు. లాయర్ విశ్వనాథ్ వారు ఎలాంటి వారు అన్నది ధరణి. పేరు విన్నాను కానీ చూడలేదు అన్నది. లాయర్ విశ్వనాథ్ గారు చాలా గొప్ప లాయర్ అని విజయవాడలో మంచి పేరు ఉంది ఆయనకు. మంత్రుల కేసులు కొన్ మరికొంతమంది పెద్ద పెద్ద వాళ్ళ కేసులు వాదిస్తూ ఉంటారు అంటారు, కానీ తప్పుంటే మాత్రం ఆ కేసు తీసుకోరు అంటారు కూడా అంటూ నవ్వుతూ చెప్పాడు రవివర్మ. వాళ్ళ ఫ్యామిలీ మాకు తెలుసు, అందరూ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ, పైగా చాలా డీసెంట్గా ఉంటారు. గీతికకు ఏ బాధ లేదు అని చెప్పారు రవివర్మ గారు. పెద్దబ్బాయి అమెరికాలో డాక్టర్. చిన్నప్పుడు మేము ఒక స్కూల్లో చదువుకున్నాము, నాకు తెలుసు. వాడు మౌలినాథ్, ఆయన భార్య మౌనిక, ఇద్దరూ డాక్టర్లే అంటూ ఆ సంబంధం గురించి మరిన్ని విషయాలు చెప్పారు రవివర్మ గారు. బయటకు వెళ్ళినట్లు ఉండరు, ఇవన్నీ మీకు ఎలా తెలుస్తాయి అండి అన్నది ధరణి. ఇప్పుడంటే కొత్త పెళ్ళం కొంగు పట్టుకొని ఇంట్లోనే ఉంటున్నాను, కానీ మాకంటూ ఫ్రెండ్స్ రౌండ్ టేబుల్ సమావేశాలు ఉన్నాయి. అక్కడ అందరి విషయాలు వస్తూ ఉంటాయి. ఉంటారు కదా గ్రూప్లో నలుగురు విషయాల మీద ఆసక్తి ఉన్నవారు, అందులో పెద్దవాళ్ళ విషయాల పట్ల మరింత ఆసక్తి అంటూ నవ్వుతూ చెప్పారు రవివర్మ. రౌండ్ టేబుల్ సమావేశాలు అంటే కొంపతీసి ఏమైనా పార్టీలు అలాంటివి ఉన్నాయా అన్నది ధరణి ఆశ్చర్యంగా. ఒక వయసులో ఉన్నాయి, ఇప్పుడు లేవులే అంటూ నవ్వాడు రవివర్మ. ఎప్పుడో ఒకసారి ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళం అంతే. సమావేశాలు మాత్రం రోజూ ఉండేవి. పబ్ కల్చర్ కూడా అలవాటు అయ్యింది నాకు. నేను బెంగళూరు వెళ్ళాక దానికి పుణ్యం కట్టుకుంది మాత్రం చరిష్మా. ఆమె వల్లే కొన్ని అలవాట్లు అయ్యాయి, కానీ ఏది కూడా బలహీనత కాదు నాకు. సిగరెట్ కాల్చేవాడిని అని నవ్వుతూ చెప్పారు రవివర్మ. నీకు ఇష్టం లేదా అన్నారు. అప్పుడప్పుడు అంటే అది సొసైటీ పీపుల్కి అలవాటే, అలవాటు అంటే మాత్రం భరించగలిగేది కాదు అన్నది ధరణి నవ్వుతూ. ఏమైనా ఫంక్షన్స్ అది ఉంటే ఫ్రెండ్స్ వలిస్తే ఎప్పుడైనా ఒకసారి అంతే అన్నారు రవివర్మ. చాలు ఇంకా వెళ్దాం, అత్తయ్య గారి ఇంటి దగ్గరే ఒక్కరే ఉంటారు, చూస్తుండగానే పొద్దుపోయింది బాగా అంటూ బయలుదేరారు ఇంటికి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి thanks for watching.